చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసి lavish collection, shop number 390, ninth లైన్లో ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ అండ్ నైన్త్ లైన్ మిడిల్లో ఉంటుందండి. మనకి రైట్ సైడ్ కదా, వచ్చేటప్పుడు రైట్ సైడ్ అవుతుంది. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి మనకి సాఫ్టీ పట్టు సారీస్ అనమాట. ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుంది, మంచి షైనింగ్ ఉంది. అండ్ చిన్ని చిన్న బోర్డర్స్ అండ్ పీకాక్ డిజైన్ అయితే సారీ అంతా రన్నింగ్ అయింది. అండ్ పళ్ళు కూడా విత్ టాజిల్స్తో వచ్చేసింది. చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ చిన్న చిన్న అకేషన్స్కి కానీ, పెట్టుబడులకు కానీ, దేనికైనా గిఫ్టింగ్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 799, shipping extra. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి బేబీ పింక్ కలర్ కదా, బేబీ పింక్ కలర్కి రమో గ్రీన్ కలర్ అయితే వస్తుంది. అండ్ ఆ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్లో ఇలా సెల్ఫ్ సిల్వర్ లైన్స్ అయితే వచ్చేసాయి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. గిఫ్టింగ్ పర్పస్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 799 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది మనకి గ్రేయిష్లోనే ఐస్ బ్లూ, ఐస్ బ్లూ చెప్పనా, ఐస్ బ్లూ కలర్ అండి. ఐస్ బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. మధ్యలో కూడా సారీ అంతా టిష్యూ ఫీల్ ఉంటుంది అండ్ మంచి షైనింగ్ ఉంటుంది. అండ్ పీకాక్ కూడా మొత్తం మనకి మీనా వీవింగ్ అండి. చాలా చాలా హైలైట్ ఉంది. అండ్ మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం అర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. బేబీ పింక్ కలర్కి రమా గ్రీన్ అండ్ ఐస్ బ్లూకి పర్పుల్ కలర్. అండ్ ఇది వచ్చేసి పింక్, లైట్ పీచ్ పింక్ అండి. పీచ్ పింక్కి పర్పుల్ షేడ్. ఇది వచ్చేసి మనకి ఏంటంటే శాండిల్ కలర్, శాండిల్ కలర్కి గ్రీన్ కలర్ వస్తుంది. గ్రే కలర్కి పర్పుల్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి లైట్ యాపిల్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ అండి. అండ్ లావెండర్కి పర్పుల్ కలర్. కలర్స్ అయితే అన్ని మంచి కలర్ చార్ట్ అండి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 799, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి lavish collection, shop number 390, Vasavi complex, ninth line మిడిల్లో ఉంటుంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామండి. అండ్ నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే బెనారస్ సాఫ్టీలోనే అండ్ టిష్యూలో చాలా చాలా బాగుంది. కలర్ వచ్చేసి మంచి లైట్ ఎల్లో అండి. ఎల్లోలో కూడా సంపంగి ఎల్లో అంటాం కదా, సంపంగి కలర్. సంపంగి కలర్కి మంచిగా బాటిల్ గ్రీన్ అనమాట. అండ్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఈ సారీ అంతా మొత్తం మీనా డిజైన్ అయితే వస్తుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 799 రూపాయలు అండి. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ గిఫ్టింగ్ పర్పస్ కంప్లీట్గా సెట్ వైస్ కావాలి అన్న సెట్ వైస్ తీసుకోవచ్చు. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 799, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం అర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మంచి లావెండర్లోనే టిష్యూలో మనకి కింద పర్పుల్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి గచ్చకాయ కలర్కి గ్రీన్ కలర్ బోర్డర్. ఇది కలర్ వచ్చేసి ఏం కలర్ ఇది?
సిల్వర్ కదా, లైట్ సిల్వర్లోనే బ్లూ షేడ్ మిక్స్ అనమాట. అండ్ పర్పుల్ కలర్ కాంట్రాస్ట్ వచ్చేసింది. అండ్ ఇది మెటాలిక్ బ్లూ వస్తుంది. మెటాలిక్ బ్లూకి పర్పుల్ అండి. అండ్ బేబీ పింక్కి పర్పుల్ కలర్. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఏదైనా ప్రైస్ వచ్చేటప్పటికి 799 అండి. 799, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. టమోటా రెడ్కి రమా గ్రీన్ అండి. అండ్ ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది మనకి ఏంటంటే కాపర్ షేడ్. కాపర్ షేడ్కి మనకి కింద వచ్చేసి యాంటిక్ గ్రీన్ అనమాట, బాగుంటుంది. అండ్ ఇంకొక లైట్ షేడ్ ఉంది, చాలా బాగుంది. అది వేరేదా? ఓకే, పెట్టేస్తే ఏమైంది ఇందాక దానిలోదైతే. అండ్ లైట్ లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్ అనమాట. సారీ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ అయినా ప్రైస్ వచ్చేటప్పటికి 799 అయితే పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ ఏం లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి lavish collection, shop number 390, Vasavi complex, ninth line మిడిల్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర ఇవే కాదు, సారీసే కాదు, long frocks, lehengas, crop tops, tops, leggings అన్ని కలెక్షన్ అయితే రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కలెక్షన్. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.